Hi hello welcome to our YouTube channel. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే మా చెల్లి వాళ్ళ బాబు బర్త్డేకి అయితే మేము వెళ్ళామండి. అదే వ్లాగ్ నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ముందు కొత్తగా నా ఛానల్ చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇతనే మా చెల్లి వాళ్ళ చిన్న బాబు, ఇద్దరు బాబులు. చిన్న బాబు బర్త్డే సాత్విక్ శ్రీతేజ్ పేరు. వాళ్ళ ఫ్యామిలీ ఇది. మా చెల్లి, మా మరిది, వాళ్ళకి ఇద్దరు బాబులు అండి. కేక్ కటింగ్ అవుతుంది చూడండి. బర్త్డేకి ఒక వారం పది రోజులు ఉంది అనగానే మా వాడైతే అందరు ఫ్రెండ్స్కి చెప్పుకోవడము, మాకు ఫోన్లు ఇచ్చి ఫోన్ చేసి చెప్పడము, ఖచ్చితంగా రావాలని ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంటాడో అందరు కలిసి ఇలా సెలబ్రేషన్ చేస్తుంటే. ఈ ఫోటోలు కనిపించే వాళ్ళందరూ మా సాత్విక్ ఫ్రెండ్స్ అండి. చూడండి ఎంతమంది వచ్చారో. వీళ్ళు మా అక్క వాళ్ళ బాబు, మా బాబు వాళ్ళు. దానికైతే కేక్ కటింగ్ అయిపోయాక వాడికి సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి సెవెన్ ఇయర్స్ పడుతుంది కాబట్టి నేనైతే సరదాగా కొన్ని గిఫ్ట్లు అయితే తీసుకొచ్చాను. ఆరు రకాల గిఫ్ట్స్. అవి ఇస్తుంటే వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో. చిన్న చిన్న వస్తువులైనా వాడు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అవి చూస్తూ చూడండి వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో. అలా ఒక్కొక్కటి నేను రివీల్ చేస్తూ వాడికి ఇస్తుంటే వాడి ముఖంలో ఆనందం అసలు చెప్పలేనంత ఉంది. చాలా బాగున్నాడు. ఆ గిఫ్ట్స్ నేను వాడికి ఇస్తుంటే అందరు సరదాగా నవ్వుతుంటే వాడు ఇంకా మురిసిపోతున్నాడు వాటిని చూసి. అవేంటంటే చిన్న స్మైలీ బాల్, చిన్న ఫోను, చైనా ఫోన్ అంటారు కదా, ఆ చిన్న ఫోను, టార్చ్ లైట్, అలానే ఎరేజర్, పెన్సిల్, అన్నీ కొత్త కొత్త వెరైటీ ఉన్నాయన్నీ తీసుకొని వెళ్ళాను నేను. వాటితో పాటు వేరే గిఫ్ట్ కూడా తీసుకొని వెళ్ళానండి. వాడు చూడండి అవి చూస్తూ ఇంకా ఎన్ని ఇంకేమేమి ఉన్నాయని అలా చూస్తున్నాడు. అలా మేము తెచ్చిన గిఫ్ట్లు ఇచ్చిన తర్వాతకి వాళ్ళ ఫ్రెండ్స్తో వాడు కొన్ని ఫొటోస్ కూడా దిగాడు చూడండి. మంచి మంచి ఫోజులు ఇస్తూ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చాలా రకాల గిఫ్ట్లు తీసుకొని ఇచ్చారు వాడికి. చూడండి మా అక్క వాళ్ళు కూడా గిఫ్ట్ తీసుకొని వచ్చి ఇస్తున్నారు. వాళ్ళిద్దరు అన్నదమ్ములు చూడండి. ఎవరి బర్త్డే అయినా కానీ సేమ్ బట్టలు ఉండాలి, అన్ని సేమ్ సెలబ్రేషన్స్ ఉండాలి వాళ్ళకి. అలా ఉండకపోతే అలిగిపోతుంటారు అనమాట. వాళ్ళ ఫ్యామిలీ పిక్ అది. తర్వాత మేము కూడా మా ఫ్యామిలీతో ఫోటో దిగాము చూడండి. తర్వాత మేము ముగ్గురం అక్క చెల్లెం, మా అక్క వాళ్ళ బాబు, అలా చాలా సరదాగా కొన్ని ఫొటోస్. మా గ్రూప్ ఫోటో చూడండి. మేమందరము, మేము ముగ్గురం సిస్టర్స్ అండి. మా పెద్దక్క, తను మా చెల్లి. వాళ్ళ బాబు బర్త్డేకి మేము వెళ్ళాము.
తర్వాత నేను, మేము ముగ్గురం సిస్టర్స్ మండి. మాకు బ్రదర్ లేరు. తను మా బాబు. అలా మేము చక్కగా కొన్ని ఫోజులు ఇస్తే అయితే కొన్ని పిక్స్ అయితే దిగాము. ఇలాంటి టైంలోనే కదా మళ్ళీ సరదాగా మనం సపరేట్గా దిగాలంటే అలా టైం కలిసి రాదనమాట. అలా మేమందరం కలిసి ఫొటోస్ దిగాము. తను మా అమ్మ అలా మనవరులతో దిగారు. అది వాడి కోసం తెచ్చిన కేక్ చూడండి. వాడు నచ్చిన కలరు, ఆ టీషర్ట్ కలరే కేక్ కావాలని చెప్పి అది తెప్పించుకున్నాడు. తర్వాత సరదాగా వచ్చిన పిల్లలందరికీ కేకు, చాక్లెట్స్, మిక్చరు అలా అన్నీ ఒక్కొక్క ప్లేట్లో ఇస్తూ వాళ్ళకి ఇస్తుంటే వాళ్ళు అలా సోఫాలో కూర్చొని తింటూ ఉన్నారు. అప్పుడు నేను చిన్న వీడియో క్లిప్ తీసుకుంటే అందరు హాయ్ చెప్పండి అంటే ఒకరి తర్వాత ఒకరు హాయ్ హాయ్ అని చెప్పి చాలా నవ్వుతున్నారు వాళ్ళు కూడా. చూడండి, పిల్లలు అందరు కలిసి ఇలా సెలబ్రేషన్లు చేస్తుంటే చాలా బాగుంటుంది కదండి. చిన్న చిన్న సరదాలే పిల్లలకి చాలా హ్యాపీనెస్ని ఇస్తుంటాయి. అలా మొత్తం వాళ్ళు కేక్స్ అవి తిన్నాక వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారండి. తర్వాత మేమందరం ఫ్రెష్ అయిపోయి మేము కూడా డిన్నర్ చేయడానికి అందరం కూర్చున్నాము. చూడండి, మా కోసము బిర్యానీ రైసు, చికెన్ అలా చాలా వెరైటీలు చేసింది మా సిస్టరు. అక్కడ కూర్చొని మేము అందరం తిననీకని కూర్చున్నాం చూడండి. అలా ఎప్పుడో ఒకసారి అందరం కలిసి కూర్చొని ఇలా తింటుంటే కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఎప్పటికో కానీ మాకు టైం అనేది దొరకదు. ఒకరు వస్తే ఒకరు రాము, ఒకరికి ఆఫీస్ పని అని, ఒకరు ఇది అది అని అట్లా బిజీ బిజీ లైఫ్ కదండి. అలా అయిపోయాక కొత్తగా మా సిస్టర్ వాళ్ళు ఏదో డీజే సౌండ్ బాక్స్ కొన్నారంట అండి, టీవీ అది. అది ఎలా ఉంది ఏంటని ఒకసారి ఆన్ చేసి చూస్తే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. సౌండ్ అయితే చాలా బాగా వస్తుంది. అలా అది ఆన్ చేసి ఓ మంచి మంచి సాంగ్స్ పెట్టి మా బుడ్డోళ్ళతో మేమైతే డ్యాన్స్ అనేది వేపిస్తున్నాం చూడండి. అలా సరదాగా ప్రతి ఒక్కరం అయితే డ్యాన్స్ అనేది వేసాము చూడండి. అందరం కలిసి అలా కూర్చొని సరదాగా వాళ్ళు వేసే డ్యాన్స్ అన్నీ చూస్తూ ఉన్నాము. వీళ్ళిద్దరైతే అలా ఏదన్నా సినిమా పాట కానీ ఏదన్నా స్టెప్స్ అలా చూస్తే ఖచ్చితంగా అలా నేర్చుకొని మంచిగా డ్యాన్స్ అయితే వేస్తారండి వీళ్ళు. చాలా బాగా వేస్తారు ఇద్దరు పిల్లలు. ఇప్పుడు వేసేదైతే మనకు నాటు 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 సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్కి అయితే చాలా బాగా పర్ఫార్మెన్స్ ఇస్తారు ఇద్దరు పిల్లలు, చాలా బాగా వేస్తారు. అలా కొన్ని కొన్ని సాంగ్స్కి వాళ్ళతో అలా డ్యాన్స్ వేయించాక మేమందరం కలిసి ఒక్కొక్క స్టెప్స్ అయితే వేసాము ప్రతి సాంగ్కి. అలా అయితే ఆ నైట్ వన్ టూ వరకు టైం స్పెండ్ చేశాక చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ డే స్కూల్ ఉందన్న పిల్లలు అలా వేస్తూనే ఉన్నారు, one by one one by one. చాలా బాగా అనిపించింది.
పెద్దబాబు అయితే చాలా బాగా డ్యాన్సులు వేస్తాడు. చూడండి, వాడు వేస్తూనే ఉండు. వాళ్ళకి అసలు చిన్నపిల్లలకి అలసట అనేది కూడా ఉండదండి. తర్వాత కొన్ని పిక్స్ యాడ్ చేశాను చూడండి నేను. వాడు స్టైల్గా కొన్ని కొన్ని ఫోజులు ఇస్తూ దిగాడు, కేక్ కట్ చేస్తూ ఆ ముందు ఆ పిక్స్, తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ గిఫ్ట్లు ఇచ్చే పిక్స్ కూడా. ప్రతి ఒక్కరూ ఏదో ఒక గిఫ్ట్స్ ఆడ ఇచ్చి పిక్స్ దిగారు. తర్వాత నేను కూడా కొన్ని సెల్ఫీలు అయితే దిగానండి. అలా రెడీ అయ్యి కూడా మనం దిగాలన్నా ఏదో ఒక సెలబ్రేషన్స్ ఉంటే కానీ ఇది అవ్వలేం కదా. అలా అందరం కలిసి దిగితే చాలా బాగా అనిపిస్తుంది. అలా నేను కొన్ని పిక్స్ దిగాక తర్వాత మా అక్క వాళ్ళ పిల్లలు ఇలా చాలా మంచి మంచి ఫొటోస్ అయితే దిగాము. మళ్ళీ వన్ ఇయర్కి నెక్స్ట్ బర్త్డేకి మళ్ళీ అందరు కలుస్తాం కాబట్టి అప్పటి వరకు అవన్నీ గుర్తుంటుంది కదా, మెమొరీ చాలా బాగా అనిపిస్తుంది. మా అమ్మగారు, మా అక్క, అలా అయితే మేము చాలా హ్యాపీగా ఆ డే మొత్తం స్పెండ్ చేసామండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను మీకు పెడుతూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా మిస్టేక్స్ అనిపిస్తే నాకు మీరు కామెంట్ చేయండి, నేను దాన్ని సరి చేసుకుంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Please subscribe my YouTube channel. Thank you so much to.